SK news Telugu ఛానల్కు స్వాగతం.
హట్టహాసంగా సురేంద్రబాబు నామినేషన్. వేలాదిగా తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు. కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానంటున్న అమిలినేని. కళ్యాణదుర్గం శాసనసభ స్థానానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థి సురేంద్రబాబు నామినేషన్ కార్యక్రమం హట్టసంగా సాగింది. గురువారం ఉదయం 10 గంటలకు ప్రారంభమైన భారీ ర్యాలీ ప్రజావేదిక నుండి బ్రహ్మయ్య గుడి మీదుగా వాల్మీకి సర్కిల్కు చేరుకుని అక్కడ వాల్మీకి విగ్రహానికి పూలమాల వేసి ముందుకు సాగారు. గాంధీ విగ్రహం, మసీద్ సర్కిల్, అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. కాంతారా డాన్స్, డిజే సాంగ్స్ తో ముందుకు సాగారు. టీ కూడలి మసీదు సర్కిల్లో అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, చంద్రబాబు పరిపాలనపై నమ్మకంతో ఓటేయాలని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని వర్గాల ఆదరాభిమానాలను చూరగొంటానని భరోసా ఇచ్చారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రైతాంగం విద్య, వైద్యం, రహదారులు, త్రాగునీరు, సాగునీరు అందుబాటులోకి తెస్తానన్నారు. 114 చెరువులకు మూడేళ్ల కాలంలో కృష్ణ జలాలు తీసుకువచ్చి రైతుల మన్ననలు పొందుతాం అన్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ స్థలాలను నిరుపయోగంగా వదిలేశారని, వాటిలో కాంప్లెక్స్ నిర్మాణం చేసి మున్సిపల్ ఆదాయాన్ని రెట్టింపు చేసి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామన్నారు. తన ప్రత్యర్థులు గత ఐదేళ్లలో ఏం చేశారని నిలదీశారు. నియోజకవర్గంలో అన్ని రకాల అక్రమాలు చేసిన మంత్రి ఉషశ్రీ చరణ్, ఎంపీ రంగయ్యలు వర్గాలుగా విడిపోయి దోచుకున్నారని ఆరోపించారు. అలా కాకుండా తాను ఎమ్మెల్యేగా గెలిస్తే ఒక్క పైసా అవినీతి లేకుండా ప్రజలకు సేవ చేస్తానని, గెలిపించాలని అభ్యర్థించారు. కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మహిళలు, చిన్నారులు వేల సంఖ్యలో హాజరై నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఆ సైడ్ పెట్టుకోండి. సౌండ్ సిస్టమ్ సైడ్ పెట్టుకోండి. అన్న మాట్లాడతారు అక్కడ. టీ సర్కిల్ అన్న మాట్లాడతారు. సౌండ్ సిస్టమ్ సైడ్ పెట్టుకోండి.
సైడ్ ఉండాలా, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి, ఆడ ఉండాలి.
మేము మా తెలుగుదేశం పార్టీ నాయకులతోనూ, కార్యకర్తలతోనూ, ప్రజలతోనూ వచ్చి నామినేషన్ వేయడం జరిగింది.
నా లోగో కనపడలే.
ప్రజలు కూడా అపూర్వ స్వాగతం పలికారు. నామినేషన్కి జనాలు,
డౌన్ చేయండి పోయి లోగోలు.
కొంచెం డౌన్ చేయండి ప్లీజ్.
ప్రజలు అత్యధికంగా తరలి వచ్చారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి ఈ రకంగా రావడం అంటే ప్రజలు ఒకటే మనం గమనించాలి, వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు.
నా జీవనన్న
ఏదైతే ఉందో ఖచ్చితంగా మార్పు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా కూడా మన పైన ఉంది, మా పైన పూర్తిగా ఉంది.
TV5 మధ్యలో పెట్టు.
ఆ మార్పు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ సూపర్ 6 పథకాలు అయితేనేమి, ఇతర పథకాలు అయితేనేమి అన్ని కూడా ప్రజలకు వివరించడం జరిగింది.
మళ్ళీ ఎన్నో తీసుకోపోయి.
అలాగే మేము కూడా ఒక మేనిఫెస్టో తయారు చేశాం. ఆ మేనిఫెస్టోలో 12 అంశాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం కానీ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది, ప్రజలందరికీ కూడా అందుబాటులో వచ్చేటట్టు. ఆ 12 అంశాలు కూడా ఏదైతే ఉందో రాబోయే 5 ఏళ్లలో కూడా అన్ని కూడా పూర్తి చేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు ఖచ్చితంగా చేయగలిగినట్టు చెప్తాం. అవి కాకోకుండా ఇంకా చేయాల్సినవి కూడా ఉన్నాయి. అవి కూడా చేసిన తర్వాత ప్రజల మెప్పు పొందేందుకు ప్రయత్నిస్తాం తప్ప ఏదైతే మేము ఆ 12 అంశాలు ఇస్తున్నామో అవన్నీ కూడా నెరవేరుస్తాం. ఎందుకంటే ముఖ్యంగా దాంట్లో బీటీపీ ప్రాజెక్ట్ కావచ్చు, అలాగే మనకి రోడ్లు కావచ్చు, అలాగే మంచి హాస్పిటల్స్ కావచ్చు, చదువు కావచ్చు, మనకి పరిశ్రమకు సంబంధించిన ఏపీఐసిసి ల్యాండ్ నిరుద్యోగ సమస్యను పరిష్కారానికి ఆ ల్యాండ్ లేఅవుట్ చేసేసి లేదా ఆ ల్యాండ్ అభివృద్ధి చేసి ఇతరులందరూ కూడా ఒక మన కంపెనీలు తీసుకొచ్చి అక్కడ నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ఏదైనా కావచ్చు.
జీవనన్న ఉన్నారన్న.
అలాగే అగ్రికల్చర్ రైతులకు సంబంధించి ఏదైతే ఉన్నాయో డ్రిప్ ఇరిగేషన్, రకరకాల తుంపర్ సేద్యం, మళ్ళీ రైతులకు సంబంధించిన ఏ అంశమైనా కూడా అన్ని చేయడానికి ఆ మా 12 అంశాలతో కూడిన మేనిఫెస్టో ఉంది. అది కూడా రేపు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అది ఆ మేనిఫెస్టో ఖచ్చితంగా ప్రజలందరూ, కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలందరూ కూడా ఉపయోగపడుతుంది. ఉపయోగపడిన తర్వాత ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని అభిమానిస్తారు, ఆదరిస్తారు. ఎందుకంటే వాళ్ళు గడిచిన ఈ 5 ఏళ్లలో పూర్తిగా కూరుకుపోయారు. ఎందుకంటే మంత్రి గారు ఉన్నారు ఇక్కడ, మంత్రి గారు ఏం చేశారు ఎంపీ గారికి తెలియదు, ఎంపీ గారు ఏం చేశారో మంత్రి గారికి తెలియదు. ఆ రకంగా ఈ రెండుగా ఉన్నారు. ఒకరికొకరికి సంబంధం ఏం లేకపోవడం, ఒకరికొకరు అవినీతిలో కూడా కూరుకుపోవడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో అవినీతికి దూరంగా ఉండి మనం అన్ని కూడా అవినీతి అనేది లేకోకుండా ఏదైతే నీతి నిజాయితీ పరిపాలన ప్రజలకు అవసరమో ఆ పరిపాలన అందిస్తామని నేను తెలియజేస్తున్నాను.